B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలం బడబంద ఎస్సీ గ్రామంలో అనేక సమస్యలపై కోర్టు బిట్టు అవుతున్న తరుణంలో దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి గ్రామం సందర్శించి అక్కడున్న లోటుపాట్లు అడిగి తెలుసుకున్న రాజ్యాంగం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా ఎప్పటికీ కూడా దళిత గ్రామాలు చీకట్లో ఉన్నాయి తప్ప వెలుగులోకి రాలేదు. ఎలక్షన్ వచ్చే ముందు దళితులు కనబడతారు తప్ప వాళ్ళ వీధులు కానీ, వాళ్ళు డ్రైన్లు కానీ, వీధి లైట్లు కానీ, రోడ్డు రవాణాలు కానీ ఎటువంటి అభివృద్ధికి నోసుకోలేని పరిస్థితి. ఈవేళ బడబంద అనే గ్రామం ఇవాల్టి కూడా మరీ దౌర్భాగ్యవంతంగా కనబడుతుంది. వెంటనే దీని మీద అక్కడున్న అధికారులు గాని, పాలకులు గాని, ప్రభుత్వం గాని తక్షణమే వీధి లైట్లు, డ్రైనేజీలు, రోడ్లు సౌకర్యాలు కల్పించాలని. బడబందకి ఆనుకొని ఉన్న రోడ్డు అక్రమానికి గురవుతుంది. అక్కడ అగ్ర కులస్తులు అక్రమం చేసి ఉన్నారు. దీన్ని వెంటనే తొలగించి ఆ గ్రామానికి రోడ్డు వేయాలని ప్రార్థిస్తూ ఇట్లు దళిత హక్కులక్క పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి.
ఆఫ్ చేశాను. ఈరోజు శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం బడబంద ఎస్సీ కాలనీ గ్రామంలో దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి గ్రామ సందర్శించి ఈరోజు ఇక్కడ రాజ్యాంగం వచ్చి ము నూట ముప్పై నాలుగేండ్లు గడిచినప్పటికి కూడా ఇక్కడ ఎస్సీ గ్రామాలు ఇంకా చీకట్లోనే ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజుకి బడబంద అనే గ్రామంలో రోడ్డు సౌకర్యం కానీ, డ్రైనేజర్లు కానీ, వీధి స్ట్రీట్ లైట్లు కానీ ఎటువంటి సౌకర్యం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ ఉన్న అధికారులు కానీ దీనిపై దృష్టి సాధించి ఊరిని అభివృద్ధికి పాల్పడాలని దళిత హక్కుల పోరాట సమితి స్పష్టంగా తెలియజేస్తుంది. అయ్యా, మేము ఐదేండ్లోనే మనుషులుగా కనబడతాము, తర్వాత మనుషులుగా మీకు కనబడమా?
పెద్ద వరదగాని వస్తే వీధి నీరు వీధిలో నిలబడి సిరులాగా శివతాండమాడుతున్న మా బతుకులు. ఈ ఊరికి రోడ్డు లేదు. రోడ్డు ఏదో మట్టి రోడ్డు ఉండేటప్పటికీ ఇక్కడ కొంతమంది పెత్తందారులు ఇల్లు కట్టుకోవాలని మట్టి అడ్డంగా పోస్తే ఈ వీధి నీళ్ళు ఎటువైపు వస్తాయని మేము అధికారులకి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీరు మా వైపు దృష్టి సాధించి మా ఊరిని అభివృద్ధి చేయాలని దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎడ్ల గోపి విన్నపిస్తున్నారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్. జై భీమ్.